ఒక గాడిద మాట్లాడిందా? అది అసాధ్యం అని మనం అనుకుంటాం. జంతువులు మాట్లాడలేవు కదా. కాని దేవుడు కోరితే ఒక సాధారణ గాడిద ద్వారానే గొప్ప సత్యాన్ని తెలియజేయగలడు. అలాంటి అద్భుతమైన సంఘటనతో ఈ కథ ప్రారంభమవుతుంది.
ఇశ్రాయేలీయులు తమ ప్రయాణంలో ముందుకు సాగుతూ యెరికోకు ఎదురుగా ఉన్న యొర్దాను నది దగ్గర మోయాబు దేశపు మైదానాలలో తమ గుడారాలు వేసుకుని దిగారు. వారి సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఇది చూసిన మోయాబు రాజైన సిప్పోరు కుమారుడు బాలాకు చాలా భయపడ్డాడు. ఇశ్రాయేలీయులు అమోరీయులను ఎలా జయించారో అతడు చూశాడు. ఇంత పెద్ద జనసమూహం మన దేశాన్నంతా నాశనం చేస్తారేమో అని మోయాబీయులు భయపడ్డారు. అప్పుడు మోయాబీయులు మిద్యాను పెద్దలతో కలిసి మాట్లాడుకున్నారు. ఎద్దు పచ్చికను నాకివేసినట్లే ఈ ప్రజలు మన చుట్టూ ఉన్నదంతా నాశనం చేస్తారు అని అనుకున్నారు. బాలాకు ఒక ఉపాయం ఆలోచించాడు. అతడు బెయోరు కుమారుడు బిలాము అనే వ్యక్తి గురించి విన్నాడు. బిలాము ఎవరికోసం శపిస్తే వారు నాశనమవుతారని, ఎవరికోసం దీవిస్తే వారు ఆశీర్వదింపబడతారని ప్రజలు నమ్మేవారు. అందుకే బాలాకు దూతలను పంపి బిలాముకు ఇలా చెప్పించాడు. ఐగుప్తు దేశం నుంచి ఒక పెద్ద జనసమూహం వచ్చింది. వారు నా ముందే దేశాన్ని కప్పి ఉన్నారు. నీవు వచ్చి నా నిమిత్తం ఈ జనాన్ని శపించుము. బిలాము దూతలను తన ఇంట్లో ఒక రాత్రి ఉండమన్నాడు. యెహోవా నాతో ఏమి చెప్పునో తెలుసుకుని మీకు చెబుతాను అన్నాడు. అప్పుడు మోయాబు అధికారులు బిలామునొద్ద బసచేసిరి. ఆ రాత్రి దేవుడు బిలామునొద్దకు వచ్చి, నీ యొద్దకు వచ్చిన ఈ మనుషులెవరు అని అడిగాడు. బిలాము జరిగినదంతా దేవునికి చెప్పాడు. అప్పుడు దేవుడు స్పష్టంగా చెప్పాడు, నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడినవారు అని బిలాముతో చెప్పెను. కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో, యెహోవా నన్ను మీతో రానివ్వలేదు అని చెప్పి వారిని పంపాడు. కాని బాలాకు ఆగలేదు. ఇంకా ఎక్కువ ఘనతగల అధికారులను, ఇంకా ఎక్కువ బహుమతుల మాటలు చెప్పిస్తూ మళ్లీ పంపించాడు. బిలాము వారితో ఇలా అన్నాడు, బాలాకు తన ఇంటంత వెండి బంగారమిచ్చినా కూడా నా దేవుడైన యెహోవా మాటకు విరుద్ధంగా నేను ఏ పనీ చెయ్యలేను. అయినా దేవుని మాటను మళ్లీ అడగడానికి వారిని రాత్రి ఉండమన్నాడు.
ఆ రాత్రి దేవుడు బిలాముతో, వారు నిన్ను పిలిస్తే వెళ్ళవచ్చు, కాని నేను చెప్పే మాటలే చెప్పాలి అన్నాడు. ఉదయం బిలాము తన గాడిదమీద ఎక్కి మోయాబు అధికారులతో బయలుదేరాడు. కాని బిలాము హృదయంలో ఆశ ఉండటం వల్ల దేవుని కోపం రగిలింది. యెహోవా దూత ఖడ్గం పట్టుకుని మార్గంలో నిలబడ్డాడు. బిలాముకు కనిపించలేదు, కాని గాడిదకు కనిపించింది. గాడిద దారి విడిచి పొలంలోకి వెళ్ళింది. బిలాము దాన్ని కొట్టాడు. యెహోవా దూత గోడల మధ్య నిలిచాడు. గాడిద బిలాము కాలును గోడకు నొక్కింది. బిలాము మళ్లీ కొట్టాడు. చివరికి ఇరుకుదారిలో గాడిద కూలిపోయింది. బిలాము కోపంతో మూడోసారి కొట్టాడు. అప్పుడు అద్భుతం జరిగింది. యెహోవా గాడిదకు మాట ఇచ్చాడు. గాడిద ఇలా అంది.
నేను నిన్నేం చేశాను? నీవు నన్ను మూడుసార్లు ఎందుకు కొట్టావు?
నీవు నన్ను అవమానపరిచావు. నా చేతిలో ఖడ్గం ఉంటే నిన్ను చంపేవాడిని.
నేను నీదాననైనది మొదలుకొని నేటి వరకు నీవెక్కుచొచ్చిన నీ గాడిదను కానా? నేనెప్పుడైనా నీకిట్లు చేయుటకద్దా?
అప్పుడే దేవుడు బిలాము కన్నులు తెరిచాడు. అతడు ఖడ్గం పట్టుకుని నిలిచిన యెహోవా దూతను చూసి భయపడి నేలమీద పడ్డాడు. యెహోవా దూత ఇలా అన్నాడు.
నీ నడత తప్పు. ఈ గాడిద నీ ప్రాణాన్ని రక్షించింది. అది తప్పుకోకపోతే నిన్ను చంపేవాడిని.
నేను పాపం చేశాను. నీకిష్టమైతే నేను వెనక్కి వెళ్తాను.
నీవు వెళ్ళవచ్చు, కానీ నేను చెప్పే మాటలే చెప్పాలి.
యెహోవా దూత, నీవు వెళ్ళవచ్చు, కాని నేను చెప్పే మాటలే చెప్పాలి అని ఆజ్ఞ ఇచ్చాడు.
ఈ కథ మనకొక గొప్ప పాఠం నేర్పిస్తుంది. గర్వం, కోపం, లోభం మన కన్నులను మూసివేయవచ్చు. కాని దేవుడు కోరితే ఒక సాధారణ గాడిద ద్వారానే సత్యాన్ని తెలియజేయగలడు. యెహోవా తన ప్రజలను ఎప్పుడూ కాపాడతాడు. ఆయన సంకల్పాన్ని ఎవరూ ఆపలేరు.